అసల ఇంట్లో తినటానికి ఫుడ్ ఉండేది కాదు మేడం మాకు. మా మమ్మీ ఆకలితో ఉంటే, మా నాన్న ఏం చేయలేక ఉంటే, నేను స్కూల్లో ఎళ్లి ప్లేట్‌లో అన్నం పట్టుకొచ్చి మా మమ్మీకి తినిపించిన రోజులున్నాయి మేడం.
ఓహో!
చాలా కసి. నేను ఒక కొంతమందికి నేను నా స్థాయి నుండి వచ్చినోళ్ళకి నేను చదివియాలి. వాళ్ళకి గూడా మంచి పొజిషన్‌లో చూసుకోవాలి. కొంతమందికి అనేసి చాలా కసి మేడం. ఎవరెస్ట్ ఎక్కుతా. నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఎక్కుతా.
ఖచ్చితంగా సపోర్ట్ దొరుకుతది.
నాకు డైరెక్ట్ స్పాన్సర్ వాళ్ళకిచ్చేసినా సరే నేను ఎక్కటానికి రెడీగున్నాను మేడం. అంత కసి. అదంతా గుర్తుకొస్తా ఉంటే ఒక్కోసారి నిద్ర పట్టదు ఆ ఆలోచనల వల్ల.
ఏం మీరు మీరు ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలి.
ఆ! అది మేడం. <chuckles> అదే.
మీరు అస్సలు కన్నీరు పెట్టుకోవద్దు.
అదే.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకా సమాజానికి రావాలి.
<chuckles>
యువతకి మీరు చాలా ఇన్‌స్పిరేషన్ నాకు తెలిసి.
అవును.
మీలాంటి వాళ్ళు కన్నీరు అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే మన దేశానికే గర్వకారణం.